వాళ్ళని కరుణిస్తున్నాడు. అంటే అర్థం ఏంటి? ఎవరి మీద కనికరము? ట్రాక్లో లేని వారి మీద. చెదిరిపోయారంటే ఏంటి? ట్రాక్లో లేరు వాళ్ళు, మార్గంలో లేరు వాళ్ళు, త్రోవలో లేరు వాళ్ళు, ఏమండి, దారిలో లేరు వాళ్ళు. అటువంటి వాళ్ళ మీద కనికర పడుతున్నాడు. చూడండి ఇక్కడ. అంటే కాపరి సరైన కాపరి లేక విసికి వేసారి మార్గం తప్పి చెదరిపోయి ఉన్నటువంటి గొర్రెల వంటి స్వభావం స్థితి కలిగినటువంటి వారి మీద ఆయన కనికరపడుతున్నాడు. వీళ్ళందరూ చెదరి ఉన్నారంట. చెదరి ఉన్నారంటే ఏంటి? వీళ్ళు సరైనటువంటి విధానములో, మార్గములో, త్రోవలో లేరు. అట్టి వారిని చూసినప్పుడు యేసుక్రీస్తు వారికి ఏం కలిగింది? ఏం పుట్టింది ఆయనలో? కనికరము పుట్టింది. ఇది గుణము. ఇది ఏమంటారు దీన్ని? ఇది మంచి గుణము. ఎందుకు వాళ్ళ మీద అంత కనికరం కలిగిందంటే వాళ్ళు ఉండవలసిన రీతిలో లేరు, ఉండవలసినటువంటి విధానంలో మార్గంలో వాళ్ళు లేరు. అలా వారు లేనందువలన ఆయన వారి మీద ఏం పడుతున్నాడు? కనికర పడుతున్నాడు. వారిని చూచి ఆయన కనికర పడితే, కొంతమంది ఉన్నారులేండి, ఉంటారు, అట్టాటోళ్ళను చూసి కనికర పడరు. ఏమన్నా కనికర పడతారా? అట్టాటోళ్ళను చూసినప్పుడు కనికరం రాదు వీళ్ళకి, నవ్వు వస్తుంటుంది, నవ్వుతుంటారు వాళ్ళని, వాళ్ళని చూసి నవ్వుతుంటారు. అదొక తెగులు.
ఆ తెగులు సంఘాల్లో కూడా ఉంటుంది. ఆ మధ్య ఒక సంఘానికి పిలిస్తే వెళ్ళి వాక్యం చెప్తున్నా. ఆ సంఘంలో ఉన్న వాళ్ళ సంగతి నాకు తెలియదుగా, వాక్యం చెప్తున్నా. ఎవరితోనో దేవుడు మాట్లాడాడండి, ఎవరికో తగులుతున్నాయి వాక్యాలు. అందరూ నా ముఖం చూడటం మానేసి ఎవరికైతే వాక్యాలు తగులుతున్నాయో వాళ్ళ ముఖాలు చూస్తున్నారు. వాక్యం చెప్తున్నాడు సేవకుడు, సేవకుని ముఖం చూస్తున్నాను నేను. సడన్గా ఆ వాక్యం నా పక్కనోడికి తగులుతున్నట్టుగా అనిపిస్తుంది నాకు. నేను ఆ సేవకుని ముఖం చూడటం వదిలేసి వాడు ముఖం చూస్తున్నా. <laughs> దొలిరిందా? నీ గురించే, నీ గురించే చూసావా, నీ గురించే పడ్డాయి పడ్డాయి, బాగా పడ్డాయా? వాడు త్రోవ తప్పి ఉన్నాడు, వాడు చెదిరిపోయి ఉన్నాడు. వాడితో సేవకుని ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. వాడు చక్కగా ఆలోచిస్తున్నాడు, లోతైన గ్రహింపులోనికి, పశ్చాత్తాపంలోనికి వెళ్ళాలి, ఈ రోజు నుంచి నేను మారాలనుకుంటున్నాడు. వాడిని వీళ్ళు చూసి నవ్వుతున్నారు, రే నీ గురించి వచ్చింది చూసావు ఎలా అంటే, నీ గురించి రాదా అంటే వాక్యం నీకు కాదా? తొందరపడతావు ఎందుకు? అది రెండంచుల వాడిగల ఖడ్గము కంటేను వాడి అయి ఉండును. వాక్యం వాడిని కోస్తుంది, నిన్ను కూడా కోస్తుంది. కానీ యేసుక్రీస్తు వారు కనికర పడుతున్నాడు, నవ్వట్లేదు వాళ్ళని చూసి.